Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ నమస్కారం. మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త వెంకట్రామరెడ్డి గారి ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గంలో ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా మరి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపే దిశగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మరి గుంతకల్ నియోజకవర్గం నుంచి గుత్తి, గుంతకల్, పామిడి పట్టణ మండల నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగమై ఈ కోటి సంతకాల సేకరణలో మరి పాల్గొని విజయవంతం చేశారు. మన గుంతకల్ నియోజకవర్గం నుంచి 60,000 సంతకాలను మనమంతా సేకరించడం జరిగింది. మరి పార్టీలకు అతీతంగా ప్రజలంతా కూడా మద్దతు తెలిపి ఈ ప్రైవేటీకరణను ఆపే దిశగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి మరి ఈ 60,000 సంతకాలు సేకరణలో భాగమైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమం చేపట్టినా అది ప్రజా శ్రేయస్సు కోసమే కాబట్టి మరి ఈ రోజు ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల్లో భాగంగా మరి ఇందులో భాగమైన ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ రోజు ఇంత విజయవంతమైంది ఈ కార్యక్రమము. ఇందులో భాగమైన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా మరి దీన్ని ఆపే దిశగా భాగమైనారు. ఖచ్చితంగా మళ్ళీ ఇవి 18వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా గవర్నర్ దగ్గరికి తీసుకుని వెళ్తున్నారు. మరి ఈ రోజు జిల్లా కేంద్రానికి కూడా ఆ సంతకాల పత్రులన్నింటినీ కూడా ప్యాక్ చేసి మరి జిల్లా కేంద్రాలయానికి కూడా పంపించడం జరుగుతుంది. మరి వీటన్నిటినీ కూడా 18వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారి దృష్టికి తీసుకువెళ్తారు. మరి ఆయన కూడా సానుకూలంగా స్పందించి దీనిపైన ఆలోచన చేసి దీనిని ఆపే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ మరి ఒకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా
జై జగన్, జై జగన్. నాయకత్వం.
ఫోటో తీస్తున్నావు.